నమస్తే అన్న.
అన్న, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అన్న.
ఇక్కడ అన్న, మా దగ్గర ఇట్లా MilkingMachine తీసుకున్నారు కదా?
అవునన్నా.
అది మీకు ఎట్లా ఉందన్న, అది వర్కింగ్ ఇట్లా?
మంచిగా వర్క్ చేస్తుందన్న.
ఓకే. ఇప్పుడు అది మాకు రైతులకు చాలా డౌట్లు ఉంటాయన్న, తీసుకొని వాళ్ళు ఉంటారు, మీరు తీసుకున్నారు, మీ అనుభవం ఇంకా దాన్ని ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఎట్లా యూజ్ చేయాలంటే కొంచెం చూపించండి అన్న.
అవును, అవునన్నా. ఓకే అన్న.
చెప్పండి అన్న కొంచెం.
ఫస్ట్ ఏం లేదన్న, ఇంజన్ కావాలని ఇప్పుడు జనరేటర్ కావాలనుకుంటే ఒక వేరే బెల్ట్ ఉంటుంది. నెక్స్ట్ మన కరెంట్తో అంటే వేరే బెల్ట్ ఉంటుంది.
ఓకే.
అదే మనకి ఏది అనుకూలంగా ఉంటే అది, కరెంట్ ఉంటే కరెంట్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే జనరేటర్ యూజ్ చేసుకోవాలి.
మీరు ప్రస్తుతం ఏది యూజ్ చేస్తున్నారు అన్న?
ఇప్పుడు నేను ప్రస్తుతం కరెంట్ యూజ్ చేస్తున్నా.
ఒకసారి చూపించండి అన్న.
ఇక్కడ స్విచ్ ఉంటుంది అన్న.
స్విచ్ ఆన్ చేసిరన్నా?
స్విచ్ ఆన్ చేసామన్న. ఇప్పుడు మిల్క్ తీసుకోవడమే.
ఓకే.
ఫస్ట్ ఇట్లా పెట్టుకోవాలన్న. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఇంతకుముందుకు నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టేది ఇది పిండాలంటే, ఇది ఒక 4 మినిట్స్లో అయిపోతుంది నాకు.
ఇప్పుడు 4 మినిట్స్లో ఎన్ని లీటర్ల పాలు వస్తాయన్న?
8 లీటర్ పాలు వస్తుంది.
ఇంతకుముందు 10 మినిట్స్ ఉన్నప్పుడు ఎంత విండేవారు? ఇప్పుడు 10 మినిట్స్ విండేది కదా మాన్యువల్గా మీరు విన్నప్పుడు,
మాన్యువల్గా పిండినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అట్లా పట్టేది నాకు.
ఆ 8 లీటర్లు వినడానికి. ఇప్పుడు
ఇప్పుడు 4 మినిట్స్లో అయిపోతుంది.
మరి ఆవులు కూడా మంచిగా సహకరిస్తున్నాయన్న?
మంచిగా సహకరిస్తున్నాయి, భయపడకం ఏం లేదు, మంచిగా ఉంది.
ఇట్లా భయపడకం బెదురుకం అన్న ఏం లేదా? ఇట్లా ప్రెషర్ ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలన్నా, ఎంత ప్రెషర్లో పెట్టుకోవాలన్నా ఇది మరి?
ప్రెషర్ 350 పెట్టుకోవాలి.
ఓకే. మీరు ఒక్కరే చేసుకోగలుగుతారా? ఎవరైనా ఆ మనిషి అవసరం ఏమంటుంటా అవసరం ఉంటుందా అన్న?
నేను ఒక్కనే చేసుకోగలుగుతా, ఒక్కరిని
ఒక్కరే. చూసా ఇందాక ఇక్కడ షెడ్లో మీరు తప్ప ఎవరు లేరు, మొత్తం మీరే చేసుకుంటారా అన్న?
ఒక్కరినే చేసుకోగలుగుతా. మొత్తం మేమే.
ఓకే.
ఇంకా ఏమేం బెనిఫిట్స్ అన్న మనకు ఈ MilkingMachine ఉంటే మనకి?
MilkingMachine ఉంటే టైం చాలా సేవ్ అవుతుంది,
ఓకే
చాలా సేవ్ అవుతుంది. కొంచెం ఏదైనా వర్క్ ఉన్నా కానీ కొంచెం లేట్ అయినా కానీ ఈవెన్ ఒక 10 మినిట్స్లో 15 మినిట్స్లో వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్ళవచ్చు.
ఓకే. మనకి ఇట్లా అయిపోతుందని ఏ టైంలో తెలుస్తుంది అన్న మనకి?
అయిపోతుందని ఇక్కడ మిల్క్ స్టాప్ అయిపోతాయి.
తక్కువ వస్తున్నప్పుడే ఆపేసేయాలి మనం. ఇంకా ఏ బటన్ ఏమైనా ఉంటుందా, మనం మాన్యువల్గా తీయాలన్నా?
అంటే ఇక్కడ హెయిర్ క్లోజ్ చేయాలి.
ఓకే ఓకే. ఒకసారి మళ్ళీ ఒకసారి
ఇప్పుడు ఇది ఒకటి హెయిర్ ఉంటుంది, హెయిర్కి కొంచెం బయటికి గుంజి పడితే హెయిర్ వస్తుంది ఆటోమేటిక్గా, ఇవి లూజ్ అవుతాయి.
పూసిపోతాయి. ఓకే. ఇప్పుడు ఇంకా వస్తున్నాయి ఆవు పాలు?
అయిపోయినాయి,
అయిపోయినాయా? ఓకే, కంప్లీట్ అన్నట్టు.
కంప్లీట్.
మీరు ఇప్పుడు ఇంతసేపట్లో ఎన్ని పాలు వచ్చాయి కదా, నార్మల్గా అయితే మీరు చేతోటి ఇంత ఎంతసేపట్లో వస్తుంటాయి?
హాఫ్ అన్ అవర్ వస్తుంది.
ఇంకో ఆవుకు పెడుతున్నారా?
ఇంకో ఓకే.
మిషన్
ఇంతకుముందుకు మిల్క్ తీసుకునేటప్పుడు మనం పిండేటప్పుడు ఈగలు, దోమలు ఇంకా ఏమన్నా ఉంటే పేడ కానీ ఏదన్నా ఇంకా మొత్తం పడుతుండేది, అటు ఇటు కదులుతుంటే అవంతా పడేది. ఇప్పుడు మనం MilkingMachine వాడుతున్నాం వల్ల మనకి ఎట్లాంటి డస్ట్ కానీ ఎట్లాంటి దోమలు, ఈగలు ఏవి మనం కలుషితం అయ్యే మార్గం లేదు. మనకి మంచిగా కంప్లీట్గా క్లోజ్ చేసేస్తుంది కాబట్టి మనకి మంచిగా మిల్క్ వస్తున్నాయి. నాకు ఒక 40 మినిట్స్ టైం పట్టేది ఒక 2 ఆవులు పిండడానికి. నాకు ఒక ఇప్పుడు 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీగా పని అయిపోతుంది, చాలా మంచిగా వర్కింగ్ ఉంది. SNK product చాలా అద్భుతంగా తక్కువ రైతులకు తక్కువ ధరలనే అందిస్తారు. తక్కువ ధరల రైతులకు అందించాలని ఒక కాన్సెప్ట్తోని మనకు ఒక MilkingMachine కానీ, చాప్ కటర్స్ కానీ, ఏవి ఎనీ మిషన్స్ జనరేటర్ ఆన్ చేసుకోవాలంటే ఈ ఫస్ట్ ఇది కరెంటుకున్న బెల్ట్ తీసేసుకోవాలి.
తీసేసుకొని మనకి బెల్ట్ వేయాలి.
మంచి ఇది ఇక్కడ జనరేటర్కున్న బెల్ట్ వేసుకోవాలి.
తర్వాత
తర్వాత మనం ఆన్ చేసుకోవడమే. ఇది ఇక్కడ ఒకటి బటన్ ఉంటుంది, ఇక్కడ సైడ్కి అనుకుంటే తాడు లాగేస్తే అయిపోతుంది. ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంటుంది, జనరేటర్కి సంబంధించింది ఆన్ ఆఫ్. ఇప్పుడు ఆఫ్ ఉంది, ఇప్పుడు ఆన్ చేసిన. ఇప్పుడు క్లీన్ చేసుకోవడం ఇట్లా చేసుకోవాలి. కొంచెం ప్రెషర్ పోవడానికి ఇది గాలి ఓపెన్ చేస్తూ కొంచెం క్లోజ్ చేయాలి, ఓపెన్ చేయాలి.